తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని విలేకరుల సమావేశము మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మొన్న కేటీఆర్ గారి పర్యటనలో కానీ, నిన్న పెట్టిన ప్రెస్ మీట్లలో కానీ మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎంత అభివృద్ధి జరిగింది, కేటీఆర్ గారు సిరిసిల్ల ప్రాంతాన్ని ఎంత అభివృద్ధి చెందింది అన్నది మరి కళ్ళుండి కళ్ళు లేక మాట్లాడుతుర్రో కొంచెం చూసుకొని మాట్లాడుతున్న పద్ధతితో మాట్లాడుతున్న ఎంతైనా ఉంది. ఎందుకంటే సిరిసిల్ల ప్రాంతాన్ని మరి కొన్ని కోట్లు వెచ్చించి మరి సిరిసిల్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత కేటీఆర్ గారు. మరి రైతులను మోసం చేసి రైతులను అబద్ధ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ వచ్చిందంటేనే కరువు వచ్చింది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు అతి తొందరలోనే కట్టి మరి మెట్ట ప్రాంతమైన మన ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చింది మన కేసీఆర్ గారి ప్రభుత్వం. మరి రైతులు పంట పొలాలు ఎండుతుంటే చూడలేక మరి మెట్ట ప్రాంతానికి నీళ్లు తీసుకురావాలని చెప్పి మరి కాలువల ద్వారా మరి ఎన్నో ప్రాజెక్టులు కట్టి రైతులను ఆదుకొని రైతులు మరి రెండు పంటలు మరి పూర్తి స్థాయిలో పంటలు పండించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తే మరి ఎక్కడి ఎక్కడ ఎండిపోతున్నాయి. ఎండాకాలం కానీ వానాకాలం కానీ మరి నిండు కుండలాగా మత్తళ్ళు దుంకిన రోజులుండే. మరి అటువంటి అభివృద్ధి చేస్తుంటే ఇంకా అభివృద్ధి జరగలేదు, ఏం చేయలేదు అని చెప్పడం కాంగ్రెస్ నాయకులది అది కరెక్ట్ కాదు. మరి అధిగమించిన హామీలు 6 గ్యారెంటీలు మరి 420 హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ఏ ఒక్కటి కూడా అమలు చేయని ప్రభుత్వం మీది. మరి మేము చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు, అవన్నీ మానుకోండి. మరి ఏదైతే రైతులను రుణమాఫీ చేస్తానన్నారో అది కూడా పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ కాలేదు. మరి రైతులకు ఏదైతే పంట పెట్టుబడి సాయము మేము 10,000 ఇస్తుంటే మా కేసీఆర్ ప్రభుత్వము మరి 15,000 ఇస్తానని అటు ఇటు చేసి మరి 12,000కు ఇవ్వడం జరిగింది. మరి అది కూడా పూర్తి స్థాయిలో కూడా ఏ రైతుకి కూడా పెట్టుబడి సాయం కూడా అందలేదు. ముఖ్యంగా ప్రజలను మోసం చేసింది కాకుండా మరి ప్రజలకు మభ్యపెట్టి అధికారంలో ఉండి మరి మహిళలకు మరి ప్రతి ఒక్క పెన్షన్ కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు 200 ఉండే, 200 ఉన్నదాన్ని ఈరోజు 2000 పెన్షన్ చేసి వికలాంగులను ఆదుకున్నాం, మరి వృద్ధులను ఆదుకున్నాము.
కళ్యాణ లక్ష్మి అయితే మా కేసీఆర్ గారు 50,000 ఉన్నదని 1,00,000 రూపాయలు కూడా పెంచడం జరిగింది. 1,00,000 రూపాయలు పెంచినప్పటికి కూడా మేము 1,00,000 రూపాయలు కాదు తులం బంగారం ఇస్తామని అధికారంలోకి వచ్చిర్రు. అధికారం వచ్చినప్పటికి కూడా ఇప్పటికి 15 నెలలు గడుస్తున్నా కానీ ఇంకా తులం బంగారం ఏ ఒక్కరి ఆడబిడ్డ కూడా ఇవ్వని ప్రభుత్వం మీది. మరి ఇంకా కళ్ళబొల్లి మాటలు అవన్నీ మానుకొని మరి సంక్షేమ పథకాలపైన అభివృద్ధి పైన దృష్టి పెట్టండి. మరి సిరిసిల్ల ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది కేటీఆర్, కేసీఆర్ గారే. మరి ఎక్కడ చూసినా కానీ కేటీఆర్ గారి, కేసీఆర్ గారి అభివృద్ధి ఉందని గర్వంగా చెప్పుకుంటాం. కానీ మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా చేయని ప్రభుత్వం మీది. ఇంకా కళ్ళబొల్లి మాటలు మానుకొని ఇంకా అభివృద్ధి జరిగే విధంగా ప్రజల సంక్షేమం అందే విధంగా చూడాల్సిన బాధ్యత మీదని హెచ్చరిస్తాం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.